నలభై ఒక్క మెనస్ రోజుల వ్రతం అంటే ఏమిటి? ఇది అయ్యప్ప స్వామికి అంకితం చేయబడిన పవిత్రమైన ఆధ్యాత్మిక నియమకాలం. వ్రతం మనకు సరళత, ఆత్మ నియంత్రణ మరియు భక్తిని నేర్పుతుంది. ఇది శబరిమల యాత్రకు మనల్ని ఆధ్యాత్మికంగా సిద్ధం చేస్తుంది. ఈ నలభై ఒక్క రోజుల పాటు భక్తులు భౌతిక విలాసాలకు దూరంగా ఉండి వినయంతో కూడిన నియమిత జీవనశైలిని అవలంబిస్తారు. వారు ఆహార నియమాలు పాటిస్తారు, మంచి అలవాట్లను అలవర్చుకుంటారు మరియు ఆలోచనలు, చర్యలలో పవిత్రతను పాటిస్తారు. ఈ వ్రతం మన ఆత్మను బలపరుస్తుంది, విశ్వాసాన్ని లోతుగా చేస్తుంది మరియు శరీరాన్ని, మనసును యాత్రకు సిద్ధం చేస్తుంది. నలభై ఒక్క మెనస్ రోజుల వ్రతాన్ని ఆచరించండి. వ్యక్తిగత మార్పు మరియు అయ్యప్ప స్వామి దివ్య ఆశీర్వాదాలను అనుభవించండి.